హైస్కూల్కు అవసరమైన సామాగ్రి అందించిన పూర్వ విద్యార్థులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు సోమవారం తాము చదువుకున్న పాఠశాలకు అవసరమైన సామాగ్రిని అందించారు. సుమారు యాభై వేల రూపాయలు విలువ చేసే జిరాక్స్ ప్రింటర్ మరియు రికార్డును భద్రపరుచుకున్నటకు బీరువా, అదేవిధంగా ఇటీవల పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మండల ప్రథమ స్థానం సాధించిన ప్రవల్లికా శ్రీకి ఐదు వేల రూపాయలను అందించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి మహేష్ బాబు మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు పాఠశాలకు అవసరమైన సామాగ్రిని ఇలా అందించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు చెల్లంకి మస్తాన్, జేను సుబ్బారావు, గరగపర్తి కనకారావు, కోదండ రామరాజు, పి వాసు, కడిమి కళ్యాణ్ బాబు, జయరాం తదితరులు పాల్గొన్నారు.
ఆ సందర్భంగా వారు ఏం చేశారంటే పాఠశాలకి మనకి ఏదైతే లోటు ఉందో ఏదైతే లేదో ఆ సంబంధించినటువంటి వస్తువులు మనకి ఇస్తానని తెలియజేశారు. ఆ సందర్భంగా ఇప్పుడు మన పాఠశాలకి ఆ వారు నైన్ నైన్ రెండు వేల బ్యాచ్ విద్యార్థులు ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి మనకి ఇది ఒక బీరువా పాఠశాలకి ఇచ్చి ఉన్నారు. రెండోది ఏంటంటే ఒక జిరాక్స్ మిషన్ మన పాఠశాలకి లేదు. అది జిరాక్స్ మిషన్ ఒకటి మంచి క్వాలిటీతో వచ్చినట్టు జిరాక్స్ మిషన్ ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని కొనిచ్చారు. అలా బీరువా కూడా ఇరవై వేల రూపాయలతో బీరువా కూడా కొని ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మూడు జిరాక్స్కి ఎమర్జెన్సీ అవసరం అవుతాయని మూడు బండిల్స్ ఏ ఫోర్ షీట్లు కూడా బయట కొనివ్వడం జరిగింది. వారందరికి కూడా ఈ రెండు నైంటీ నైన్ రెండు వేల సంవత్సరం బ్యాచ్ వారందరికి కూడా మన పాఠశాల విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున, పేరెంట్స్ కమిటీ తరపున, అందరి తరపున తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ఏంటంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళే మనకు చూడండి, మస్తాన్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన మన పేరెంట్స్ కమిటీ చైర్మన్. అయితే ఆయనే మన స్టూడెంట్ కూడా, ఈ పాఠశాలలో స్టూడెంటు, ఇదే పాఠశాలలో పేరెంట్స్ కమిటీ చైర్మన్ గత గత ఐదేళ్లుగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఆయన ప్రోత్సాహంతో వారి బ్యాచ్ వారందరూ కూడా మనకి ఈ సదుపాయాన్ని మనకు కల్పించడం జరిగింది. వారందరికీ కూడా మనందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాల్లో మనకి బెజవాడ ప్రబలకశ్రీ ఈయన అమ్మాయి మండల స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఐదు వందల డెబ్బై ఏడు మార్కులతోటి మండలం ఫస్ట్ వచ్చింది మనకి పాఠ. అందరూ కూడా.
ఫస్ట్ మళ్ళీ మండల స్థాయిలో మన అమ్మాయి ఫస్ట్ రావడం అనేది మనకి పాఠశాలకి చాలా గర్వకారణం. ఈ అమ్మాయికి సంబంధించి మనకి ఈ నైంటీ నైన్ రెండు వేల విద్యార్థులు మళ్ళీ ఈ అమ్మాయి కూడా ఈ బీరువా, ఈ జిరాక్స్ మిషన్, తర్వాత షీట్లతో పాటుగా ఈ అమ్మాయి కూడా ఏదో ప్రైజ్ మనీ ఇద్దామని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ అమ్మాయికి ఎంత ఐదు వేల రూపాయలు ఈ అమ్మాయి కూడా ప్రైజ్ మనీ, మా ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు ఈ అమ్మాయికి ఐదు వేల రూపాయలు ప్రైజ్ మనీ ఉంటున్నారు. వారందరికీ కూడా మన పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ తరఫున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు.
థౌజండ్ బ్యాచ్ పూర్వ విద్యార్థులందరూ కలిపి మన జడ్పీసీహెచ్ హై స్కూల్కి యాభై యాభై వేల రూపాయల సామాను ఇవ్వడం జరిగింది. మెటీరియల్, బీరువా, జిరాక్స్ మిషను, అలాగే మండల పోస్ట్ వచ్చిన అమ్మాయికి ఐదు వేల రూపాయలు అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ సహాయానికి తోటి విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.
నైంటీ నైన్ టూ థౌజండ్ పూర్వ విద్యార్థులు, పదవ తరగతి పూర్వ విద్యార్థులకు స్కూల్కి బీరువా, ప్రింటరు, మండల ఫస్ట్ వచ్చిన పాపకి ఐదు వేల రూపాయలు, మొత్తం యాభై వేలు యాభై వేల రూపాయలు వస్తువులు స్కూల్కి ఇవ్వడం జరిగినది.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.